హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి.
నమస్తే అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి vijayawada 1 టౌన్ రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ రోడ్ లో నుంచి వస్తుంది గుడివాడ వారి వీధి అండి. గుడివాడ వారి వీధి స్టార్టింగ్ లో ఒక సైడ్ వచ్చేసి చిన్నది గాంధీ గారి బొమ్మ రామ మందిరం ఉంటుంది. ఇంకొక సైడ్ వచ్చేసి సుగంధ వాటర్ షాప్ వస్తుంది. సుగంధ వాటర్ షాప్ లైన్ లో 7th shop అండి, వనితా సిల్క్స్ కాంప్లెక్స్ ఉంటుంది. ఆ కాంప్లెక్స్ లోపల లాస్ట్ నుంచి సెకండ్ షాప్ మాతా పద్మావతి టెక్స్టైల్స్ అండి. మనం ఇవాల్టి వీడియోలో వచ్చేసి డిజైనర్ కాన్సెప్ట్, marshmello ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ మొత్తం మనం ఈ వీడియో ద్వారా అయితే షేర్ చేయడం జరుగుతుంది. ఇవాల్టి వీడియోలో ఫస్ట్ ఐటమ్ వచ్చేసి లెనిన్ శారీస్ మేడం. ఈ లెనిన్ శారీస్ కూడా ఆన్లైన్ లో ప్రెసెంట్ ట్రెండింగ్ ఉన్న డిజైన్ అండి.
ఓకే,
ఇదిగోండి మేడం, ఒక్కసారి కలర్ చార్ట్ చూడండి. ఒక శారీ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తానండి కస్టమర్స్ కి.
బాగా ట్రెండింగ్ గా రన్ అవుతున్న లెనిన్ శారీస్ కలెక్షన్, అది కూడా బర్డ్స్ అయితే వచ్చినాయండి.
ఇది వచ్చేసి మనకి శారీ విత్ బ్లౌజ్ అయితే రావడం జరుగుతుందండి.
ఓకే, మంచి పేస్టల్ షర్ట్స్ లో చాలా లుకింగ్ చాలా బాగుందండి.
ఇదిగోండి మేడం, ఇది సింగిల్ కలర్ కావాలి అన్న మన దగ్గర అయితే రెడీగా ఉంది madam, stock available.
Okay, blouse కూడా చాలా ఎలివేటింగ్ గా బ్రైట్ గా ఉంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. ఇందులో కస్టమర్ ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి. ఇవాళ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి 435 రూపాయలండి.
ఓకే
ఇందులో 4 శారీస్ అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి 399 లో మనం ఈ ఐటమ్ అయితే అందజేస్తున్నామండి. Sari with blouse, sari and blouse measurement వచ్చేసి మనకి 6 మీటర్స్ అండ్ ఎబో అయితే వస్తుందండి. 6 బిలో అయితే రాదు. ఎక్కడికక్కడ మనం క్లియర్ కట్ గా ఐటమ్ శారీ మెజర్మెంట్ అయితే క్లియర్ గా చెప్పడం జరుగుతుంది మేడం. ఎవరికి ఎన్ని పీసెస్ కావాలి, క్వాంటిటీ కావాలి అన్న మనం ఇవ్వడానికి రెడీగా ఉన్నాం మేడం ఐటమ్ లో.
ఓకే అండి. ఓకే, పర్టికులర్ గా వీటిలో ఏ శారీ కలెక్షన్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ చేసి వాళ్ళకి షేర్ చేయండి అండి.
ఒకసారి కలర్ చార్ట్ కూడా మీరు చెక్ చేసుకోండి madam.
Okay, particular ఒకటే కలర్ లో ఇన్ని పీసెస్ కావాలి అన్న బల్క్ గా అయితే సప్లై చేస్తారు. బల్క్ గా తీసుకుంటే జస్ట్ 399 కి అయితే ఇస్తున్నారు.
399 rupees only madam.
Okay, present బాగా ఫాస్ట్ మూవింగ్ శారీస్ కలెక్షన్, అది కూడా dasara ఫెస్టివల్ కలెక్షన్ గా తీసుకొచ్చారు.
అండ్ ఇది కూడా మీకు ఎక్కడ బ్లాక్ కలర్ అవ్వదు. మీరు టెంపుల్స్ లో ఇచ్చుకోవడానికి కానీ దేనికైనా చాలా బాగుంటుంది. ఐటమ్ కూడా ప్రెసెంట్ ఫుల్ ట్రెండింగ్ లో ఉంది మేడం ఈ ఐటమ్.
మంచి అఫీషియల్ లుక్ కూడా వస్తుంది వేర్ చేసినా కానీ.
అండ్ దీనికి ఏజ్ తో కూడా సంబంధం లేదు. ప్రెసెంట్ ఉన్న క్లైమేటిక్ కండిషన్స్ కి ఈ ఐటమ్ అయితే చాలా చక్కగా ఉంటుందండి.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి marshmello శారీస్ మేడం. ఇది క్యాటలాగ్ వచ్చి 5 పీస్ మేడం.
ఓకే, ఫ్యాబ్రిక్ వచ్చి చాలా స్మూత్ గా ఉంది.
marshmello ఇప్పుడైతే బడ్జెట్ లో వచ్చింది. ఓన్లీ 40 శారీస్ మాత్రమే అవైలబుల్ గా ఉంది మేడం నా దగ్గర ఈ ఐటమ్ అయితే. 5 పీస్ క్యాటలాగ్ ఇది వచ్చేది కూడా మనకి.
మంచి ఫ్లోరల్ డిజైన్ లో అయితే తెప్పించారండి. అది కూడా
ఇది కస్టమైజేషన్ కి చాలా బాగుంటుందండి ఐటమ్.
అవును, చాలా బాగుంటుంది.
ఇదిగోండి, ఇది ఓవరాల్ గా వచ్చేసిన కలర్ చార్ట్ మేడం.
బోర్డర్ కూడా చాలా హైలైటింగ్ అయితే ఇచ్చారు. మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి, చాలా బాగుంది.
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
కంఫర్టబుల్ గా ఉంటుంది వేర్ చేసినా కానీ.
ఇదంతా శారీ మనకి చక్కగా మొత్తానికి లైట్ వెయిట్ అయితే రావడం జరుగుతుందండి.
ఓకే,
ఇటువంటి ఐటమ్ ని ఇవాళ మనం కస్టమర్స్ కి, ఇది శారీ విత్ బ్లౌజ్ అండి. ఇది నియర్లీ 6 మీటర్స్ అయితే వస్తుందండి. శారీ విత్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇవాళ మనం ఇస్తున్న దీనికి డిస్కౌంట్ ప్రైస్ ఏంటంటే 475 రూపాయలండి.
475 కి marshmello.
475 కి marshmello శారీస్ అండి. ఇది 5 పీస్ తీసుకుంటే 475, సింగిల్ తీసుకుంటే 525 మేడం.
ఓకే ఓకే
ఏంటంటే ఇప్పుడు దసరాకి రీసెల్లర్స్ వస్తారు. సో వాళ్ళ కోసం ఏంటంటే రీసెల్లర్స్ ప్రైస్ కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు అలా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు అనుకోండి, వాళ్ళు మామూలు రిటైల్ ప్రైస్ అనుకుంటున్నారు. సో వాళ్ళ కోసం అని మనం ప్రైసెస్ కూడా ఓపెన్ గా చెప్పేస్తున్నాము.
ఓకే అండి, మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు కాబట్టి ఎవరు కూడా ఈ ఛాన్స్ మిస్ చేసుకోరు.
అసలు ఈ ప్రైస్ లో ఇటువంటి మంచి ఐటమ్ అయితే రాదండి. మార్చ్లో మీరు బయట పర్చేస్ చేయాలి అన్న, బయట ఎంక్వైరీ చేసుకున్న 600 మినిమం మేడం.
అవునండి.
600 మినిమం ఉన్న ఐటమ్ మనం ఇవాళ మంచి డిస్కౌంట్ ప్రైస్ లో కస్టమర్స్ అయితే అందజేస్తున్నామండి. చూపించే ఐటమ్ వచ్చేసి దసరాకి స్పెషల్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి కుప్పడం పట్టు. మనకి ఏంటంటే ఇది మెయిన్ కలర్స్. ఇప్పుడు శరన్నవరాత్రులకి మనకి 9 రోజులకి 9 కలర్స్ అయితే యూజ్ చేస్తారు కట్టడానికి, 9 చీరలు. సో వాటికి యూజ్ అయ్యేటట్టుగా మనకి గ్రీన్, మెరూన్, పింక్, తర్వాత వైట్, ఎల్లో, గంధము, ఆరెంజ్, ఇట్లాగా మెయిన్ షీట్స్ అన్ని నీరర్ గా వస్తాయి. ఇందులో మనకు కావాల్సిన 9 షేడ్స్ లో నా దగ్గర అయితే 7 షేడ్స్ అవైలబుల్ గా ఉన్నాయి ఈ డిజైన్ లో మేడం. I mean ఈ కుప్పడం ఫోల్డింగ్ లో. ఇంకా 2 కావాలి అన్నా మనకి వైట్ అలా కూడా మన దగ్గర సపరేట్ గా అయితే అవైలబుల్ గా ఉంది మేడం ఐటమ్. ఇప్పుడు చూపించేది స్పెషల్ గా మనం ఈ ఐటమ్ అట్లాగా డివోటీస్ కట్టడానికి కానీ, గుళ్ళలో ఇవ్వడానికి కానీ, ఇంట్లో పంచుకోవడానికి కానీ ఎవరికన్నా యూజ్ అవుతుంది.
ఓకే
అండ్ ఇది శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది కూడా 6 మీటర్స్ ప్లస్ వస్తుంది. ఆ ఐటమ్ ని వాళ్ళ వీడియోలో షేర్ చేస్తున్నాము. ఇదిగోండి, ఇదంతా కుప్పడం ఫోల్డింగ్ అయితే రావడం జరిగింది మేడం.
ఓకే,
ఇలా వస్తుంది. ఒక కంప్లీట్ గా శారీ కూడా నేనైతే ఓపెన్ చేసేసి మీకు చూపిస్తానండి. ఇదిగోండి, ఓవరాల్ గా శారీ వ్యూ ఇది.
మంచి లీఫ్ డిజైన్ అయితే వచ్చిందండి. బోర్డర్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయి. బూటీస్ కూడా చాలా బాగా ఎలివేట్ అవుతుంది అనమాట.
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. మనకి బ్లౌజ్ పీస్ పక్కనే శారీ అయితే వస్తది.
ఓకే
ఇది శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి మీకు కరెక్ట్ గా 400 గ్రాముల వెయిట్ ఉండడం కూడా ఎక్కువే.
Okay,
400 grams light weight వస్తుందండి. ఇదిగోండి,
ఈజీ టు క్యారీ అన్నమాట. అంత లైట్ వెయిట్ శారీస్ అయితే షేర్ చేస్తున్నారు.
అండ్ స్టిఫ్ గా ఉండదు. సిల్క్ శారీ ఫోల్డింగ్ ఎలా అయితే వస్తుందో సేమ్ అలానే వస్తుంది. ఇవాళ మనం ఈ ఐటమ్ ని సింగిల్ శారీ వచ్చేసి 549 లో అందజేస్తున్నాము. ఇది కూడా 4 శారీస్ అండ్ అబౌవ్ తీసుకుంటే 499 లో ఈ కుప్పడం పట్టు శారీస్ అయితే మనం కస్టమర్స్ అందజేస్తున్నామండి.
Okay okay
ఒక్కసారి కలర్ షర్ట్ మళ్ళీ చూసేద్దామండి. Lemon yellow, peacock green, lavender, dark green, తర్వాత పర్పుల్, గంధము, ఎల్లో, స్కై బ్లూ, ఇట్లాగా ఈ కాన్సెప్ట్ అయితే మనకు రావడం జరిగింది. బోర్డర్ కూడా మనకి చక్కగా పెద్ద బోర్డర్ అయితే కంచి బోర్డర్ తో అయితే వస్తుందండి. మంచి లైట్ వెయిట్ ఐటమ్ ని ఇవాళ మనం కస్టమర్స్ కి సూపర్ ఆఫర్ ప్రైస్ లో అందజేస్తున్నాము. ఏ సింగిల్ శారీ అయినా తీసుకోండి 549, 4 శారీస్ అండ్ అబౌవ్ తీసుకున్న వాళ్ళకి 499 లో ఈ ఐటమ్ మనం అందజేస్తున్నామండి.
మనకి బోర్డర్స్ కూడా చేంజెస్ అవుతుంది.
పళ్ళు కూడా హైలైట్ వస్తుంది. అండ్ కట్టు చెంగు పార్ట్ దగ్గర నుంచి స్టార్టింగ్ నుంచి ఇది వీవింగ్ తో వస్తుంది. ఈ ప్రైజెస్ లో కట్టు చెంగు పార్ట్ దగ్గర నుంచి ప్లెయిన్ వస్తుంది. బట్ మనకి ఈ ప్రైస్ లో ఈ ఐటమ్ ఇంత హైలైట్ గా రావడం ఇదే ఫస్ట్ టైం అండి. అంటే ఈ ఐటమ్ మార్కెట్ లో 650 అంటే అబౌవ్ ఉంటుంది మేడం.
ఓకే, మనకి బోర్డర్స్ కానీ డిజైన్స్ కూడా మనకి చేంజెస్ అవుతుంది.
క్లియర్ గా వస్తుందండి, ఎటువంటి డ్యామేజ్ ఎటువంటి సూక్ష్మ లోపం కాదు, కంప్లీట్ గా ఫ్రెష్ ఐటమ్ మేడం ఇది.
ఓకే, చాలా మంచి కలెక్షన్, దసరాకి స్పెషల్ ఐటమ్ అయితే షేర్ చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తారో కూడా చూద్దాం.
నెక్స్ట్ వచ్చి చూపించే ఐటమ్ మనం కడీ జార్జెట్స్ అండి.
ఓకే,
ఇదిగోండి,
మంచి హయాతి డిజైన్ వచ్చింది.
ఇందులో కలర్స్ మేడం,
హయాతి డిజైన్ అయితే ఫుల్ గా అయితే ఇప్పుడు ఫాస్ట్ మూవింగ్ సెల్లింగ్ అన్నమాట. కంప్లీట్ వీవింగ్ అండి, ఇవన్నీ కూడా weaving.
complete weaving madam.
Okay
And ఇందులో 2 డిజైన్స్ అయితే వచ్చాము, ఒకటి డస్టీ మ్యాచింగ్, ఒకటి డార్క్ మ్యాచింగ్ అండి. అది కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను. కడ్డీ జార్జెట్స్ ఇవాళ అయితే స్పెషల్ డిస్కౌంట్ ప్రైస్ లో అయితే నేను తీసుకొచ్చేసాను.
ఓకే
ఇందులో కస్టమర్ ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోవచ్చు. మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి 649 rupees only madam.
Okay, ఒకటేమో పికాక్స్ వచ్చిందండి, ఒకటేమో మనకి హయాతి డిజైన్ అయితే వచ్చింది.
Colour chart కూడా మనకి చాలా బాగుంటుంది మేడం.
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. మంచి మంచి కలర్ చార్ట్ అయితే తీసుకొచ్చేసారు. ఫెస్టివల్ వేర్ కి టీనేజర్స్ నుంచి అందరూ క్యారీ చేసే విధంగా అయితే ఈ కలెక్షన్ అయితే ఉంది.
ఇదిగోండి మేడం, ఇందులో వచ్చేసిన కలెక్షన్ ఇది. అంటే ఇందులో ఒక పీస్ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే, మంచి బాందిని పళ్ళు అయితే వచ్చిందండి.
బాందిని పళ్ళు, శారీ మొత్తం ఈ ఎలిఫెంట్ డిజైన్ ఉంది చూసారా, అది మొత్తం మనకి వీవింగ్ తోనే వస్తది. బోర్డర్ మొత్తం కూడా మనకి ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఎలిఫెంట్ వీవింగ్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా వస్తుంది మేడం. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే రావాలి. ఆ బ్లౌజ్ కూడా మనకి సపరేట్ గా వస్తుందండి బ్లౌజ్. ఇదిగోండి మేడం, ఇప్పుడు మీరు ఎవరికన్నా శారీ పెట్టాలి అంటే బ్లౌజ్ సపరేట్ గా పర్చేస్ చేయాలి.
ఓకే
శారీలో వచ్చిన బ్లౌజ్ సపరేట్ గా పర్చేస్ చేయాలి. బట్ దీనికి ప్లస్ పాయింట్ ఏంటంటే బ్లౌజ్ సపరేట్ గా ఇచ్చారు కాబట్టి దీనికి సపరేట్ గా పెట్టాల్సిన అవసరం ఏం లేదు. దానికి మనం ఇంకో ఆఫర్ ఏంటంటే 649 లో మనం ఈ ఐటమ్ అందజేస్తున్నాం. మినిమం 850 అండి. కడ్డీ జార్జెట్ ఏదైనా సరే 850 రూపీస్ లో ఉండే ఐటమ్ ఇవాళ మనం కస్టమర్స్ కి 649 లో ఇస్తున్నాం. ఇప్పుడు ఎలిఫెంట్ డిజైన్ అయితే ఓపెన్ చేశాం కదా మేడం, నెక్స్ట్ డస్టీ మ్యాచింగ్ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తానండి.
ఓకే
ఇది వచ్చేసి డస్టీ మ్యాచింగ్,
ఓకే, పళ్ళు వచ్చేసరికి కలంకారీ స్టైల్ పళ్ళు.
కలంకారీ స్టైల్ ఇచ్చారండి ఇక్కత్.
ఓకే,
ఇది పళ్ళు పాట, ఇదంతా శారీ వస్తుంది మేడం.
చాలా లైట్ వెయిట్ ఉందండి శారీ మాత్రం. మొత్తం కూడా వీవింగ్ అనేది క్లియర్ గా కరెక్ట్ గా అయితే తెలుస్తుంది ఈ శారీస్ లో చూడండి.
అండ్ ఇది వచ్చి మనకి blouse piece madam.
Blouse part. Okay
ఏంటంటే డార్క్ చార్ట్ కావాలన్న వాళ్ళకి డార్క్ చార్ట్, డస్టీ మ్యాచింగ్ కావాలనుకో వాళ్ళకి డస్టీ మ్యాచింగ్, ఇట్లా అయితే మనం కస్టమర్స్ కి ప్రొవైడ్ చేస్తున్నాం మేడం.
ఓకే, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయండి.
ఇందులో కూడా 4 శారీస్ అండ్ అబౌవ్ తీసుకున్న వాళ్ళకి 599 లో అందజేస్తున్నాం madam.
Okay, special offers. Okay, Dasara వచ్చిందంటే ఆఫర్ స్పెషల్ ఆఫర్స్.
Dasara మొత్తానికి స్పెషల్ ఆఫర్స్ మనం ప్రొవైడ్ చేస్తున్నాం మేడం.
ఓకే అండి, ఈ కలెక్షన్స్ లో ఏ కలెక్షన్ వచ్చినా కానీ స్క్రీన్ షాట్ వాళ్ళకి షేర్ చేయండి.
కలర్స్ కూడా కూడా మళ్ళీ ఇంకొకసారి చూసుకోండి.
ఓకే, స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి అండి. మంచి మంచి కలర్ చార్ట్ అయితే అవైలబుల్ గా ఉంది.
మేడం. డిస్టెన్స్ నుంచి, లాంగ్ డిస్టెన్స్ నుంచి ఎవరు వచ్చినా సరే దూరాల నుంచి ఐటమ్ ఉందా లేదని ఒకటికి రెండు సార్లు ఎంక్వైరీ చేసుకుంటారండి. ఏంటంటే రీసెల్లర్స్ ఎక్కువ ఉన్నారు, సో వాళ్ళకి ఏంటంటే అందించలేకపోతున్నాము, వాళ్ళ కోసం ఇక్కడ దాకా వచ్చి డిసప్పాయింట్ అవ్వద్దు. అండ్ ఎవరన్నా శారీ కావాలి అన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని ఈ ఐటమ్ ఉందా అని అడగండి. ఏంటంటే అంతా చూసి ఈ ఐటమ్ లేదు అనుకుంటున్నారు, సో దానికోసమని రిక్వెస్టింగ్ మనం అయితే కస్టమర్స్ కి వీడియో ద్వారా కూడా చెప్పేస్తున్నాం. మన క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ముందుగా పేమెంట్ చేసిన ఐటమ్ అయితే మనం డిస్పాచ్ చేస్తామండి.
ఓకే అండి.
మేడం ఇప్పుడు చూపించేది మనం బెంగళూరు ఫినిషింగ్ తో వచ్చేసిన బెంగళూరు పట్టు మేడం. ఇది అంతా మనకి చాలా స్మూత్నెస్ వస్తుంది. గంగా పట్టు అనుకుంటారేమో, ఇది గంగా పట్టు అయితే కానే కాదండి. మనకి బ్లౌజ్ వర్క్ తో హెవీగా వస్తుంది ఐటమ్. ఇది ఏంటంటే స్పెషల్ కలర్స్ అండి, ఓన్లీ 3 కలర్స్ తో మాత్రమే వస్తుంది. కస్టమర్స్ కి ఎన్ని పీసెస్ క్వాంటిటీ కావాలన్నా ఇవ్వగలము. ఒకటి వచ్చేసి లావెండర్, ఇంకోటి వచ్చేసి కాపర్, ఇంకోటి వచ్చేసి గ్రీన్ అండి. ఈ 3 అయితే మెయిన్ కలర్స్ మేడం ఇందులో. సో ఇది క్వాంటిటీలో కావాలన్నా ఈచ్ కలర్ కి 10 పీస్ 15 పీస్ కావాలి అన్నా మనం అయితే ప్రొవైడ్ చేస్తాము.
ఓకే
ఇదిగోండి
ఓకే,
ఇట్లాగా సింగిల్ కలర్ లో ఒక 2-3 డిజైన్స్ వేరియేషన్స్ అయితే వస్తాయి ఇందులో,
వీటిలో కూడా ఫ్లవర్ డిజైన్ అయితే చేంజ్ అవుతుందండి.
చేంజ్ అవుతా వస్తుందండి.
క్లియర్ గా అయితే అబ్జర్వ్ చేయండి అండి. ఈ ఫ్లవర్ మ్యాచింగ్ కి ఈ ఫ్లవర్ మ్యాచింగ్ కి డిఫరెంట్ అయితే ఉంది. బ్లౌజ్ వర్క్ అయితే సేమ్ కాన్సెప్ట్ అయితే రన్ చేశారు. గ్రీన్ లో.
అంటే ఇందులో ఒక శారీ కూడా మీకైతే ఓపెన్ చేసి చూపిస్తా.
ఓకే
ఎస్పెషల్ గా గ్రీన్ అయితే ఒక 30 పీస్ ఎక్స్ట్రానే ఉంది స్టాక్. ఎవరికైనా యూనిఫామ్ సెక్షన్ కోలాటం టైంలో కావాలి అన్న మెసేజ్ చేయండి. అండ్ ఇవాళ ఈ ఐటమ్ ని మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి 649 రూపీస్ ఓన్లీ మేడం.
ఓకే,
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. అండ్ ఇది సపరేట్ గా బ్లౌజ్ అయితే వస్తుంది. ఇప్పుడు మనకి ఇది చిన్న చిన్న పట్టు చీరల కింద కూడా ఇచ్చుకోవచ్చు అండి కస్టమర్స్.
యావరేజ్ గా షాపింగ్ మాల్ లో 1000 ప్లస్ సేల్ చేస్తారండి. అలాంటిది మంచి ఆఫర్లు అయితే తీసుకొచ్చారు.
ఇది బ్యాక్ పార్ట్ లో నెక్ వచ్చేదండి. ఈ కలర్స్ వస్తాయి. సింగిల్ పీస్ వచ్చేసి 649, 3 కలర్స్ వస్తాయి. 3 పీస్ తీసుకున్న వాళ్ళకి 599 లో ఈ ఐటమ్ అయితే మనం కస్టమర్స్ కి ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఓకే, గిఫ్టింగ్ పర్పస్ గా కానీ టెంపుల్స్ లో వేర్ చేయాలన్నా కానీ
ఎటువంటి టైంలో అయినా ఈ ఐటమ్ బాగుంటుంది, ఫినిషింగ్ బాగుంటుంది, స్మూత్నెస్ వస్తుంది.
ఫుల్ షైనింగ్ కూడా ఉంది.
శారీ కట్టుకున్నా కూడా చక్కగా నిలబడుతుందండి నీట్ గా. పట్టు శారీ ఒక 1500 2000 రేంజ్ లో పట్టు శారీ ఏ లెక్కన ఫినిషింగ్ అయితే ఉండదో సేమ్ అదే ఫినిషింగ్ తో ఈ ఐటమ్ అయితే అందజేస్తున్నాం.
వీడియోలోనే చాలా ఫినిషింగ్ అయితే ఉందండి. లైవ్ లో అయితే ఇంకా ఫుల్ ఫినిషింగ్ ఉంది.
గ్లేజింగ్ కూడా చాలా బాగుంటుందండి ఈ ఐటమ్.
మంచి అఫీషియల్ గా ఉంది, గ్రాండ్ అపీరెన్స్ ఇస్తుందండి. బిలో 1000 రూపీస్ కి 700 లోపు మనకి ఎంత పట్టు చీర అయితే ఇస్తున్నారు. అది కూడా బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ అయితే ఇచ్చారు. కంప్లీట్ గా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయన్నమాట. ఈ కలెక్షన్ ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో తప్పకుండా కామెంట్ చేయండి.
నెక్స్ట్ ఐటమ్ ఇది వచ్చేసి సాటిన్ క్రేప్ అండి.
Okay,
Satin crepe with heavy work blouse అండి. ప్రింట్ కూడా షిబోరి ప్రింట్ వస్తుంది. ఈ దసరాకి స్పెషల్ స్పెషల్ ఐటమ్ అయితే మనం తీసుకురావడం జరిగిందండి.
ఇదిగోండి మేడం,
ఓకే, కస్టమైజేషన్ కి చాలా బాగుంటుందండి.
ఐటమ్ చాలా చాలా బాగుంటుంది. టీనేజర్స్ కి అయితే ఎక్సలెంట్ వస్తుంది మేడం ఐటమ్. ఇవాళ ఈ ఐటమ్ ని కస్టమర్స్ కి మనము కేవలం 699 లో అందజేస్తున్నామండి. అండ్ దీని బ్లౌజ్ కూడా హెవీగా చక్కగా
ఓకే, ఫుల్ వచ్చిందండి,
రంగోలీ సిల్క్ మీద అయితే రావడం జరిగింది. ఇది హ్యాండ్స్ కి వచ్చేసే వర్క్. అండ్ శారీ మొత్తానికి బ్లౌజ్ మొత్తానికి ఇట్లా సపరేట్ గా వర్క్ అయితే వస్తుంది.
స్మాల్ బూటీస్ అయితే వచ్చినాయి.
ఇది హ్యాండ్స్ కి వస్తుంది. హ్యాండ్స్ దగ్గర కూడా మనకి కట్ వర్క్ అయితే రావడం జరిగిందండి. సో ఇవాళ మనం ఈ ఐటమ్ ని కస్టమర్స్ కి జస్ట్ 699 ఇస్తున్నాము. సేమ్ ఆఫర్ ప్రైస్ మేడం. ఎవరన్నా 3 శారీస్ అండ్ అబౌవ్ తీసుకుంటే 50 రూపీస్ లెస్ 649 రూపీస్ ఈ ఐటమ్ అయితే కస్టమర్స్ కి అందజేస్తున్నామండి.
ఓకే అండి, ఒకసారి అయితే కలర్ చార్ట్ క్లియర్ గా అయితే చూడండి అండి.
కలర్ చార్ట్ మళ్ళీ చూద్దాము. ఏంటంటే ఇవన్నీ రెయిన్బో కాన్సెప్ట్ లో షిబోరి కాన్సెప్ట్ లో ఉంటాయి కాబట్టి మొత్తం ఒకేలా కనిపిస్తాయి, బట్ షేడ్స్ మాత్రం చేంజ్ అవుతాయి. ఇది వచ్చేసి లావెండర్, ఇది వచ్చేసి గ్రే కలర్, ఇది వచ్చేసి ఆరెంజ్ అండ్ పింక్, ఇది sky blue yellow and pink base, ఇది వచ్చేసి స్కై బ్లూ బేస్, ఇట్లా అయితే రావడం జరిగిందండి.
డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్. ఓకే, మంచి బ్రాండెడ్ ఐటమ్, అది కూడా ప్రీమియం క్వాలిటీ అయితే షేర్ చేస్తున్నారండి.
శారీ వచ్చేసి మెజర్మెంట్ 5.5 వస్తుందండి.
బ్లౌజ్.
80 పాయింట్స్ మనకు బ్లౌజ్ పీస్ కూడా వస్తుంది మేడం.
ఓకే ఓకే, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కస్టమైజేషన్ పర్పస్ గా ఎవరికైనా ప్రిపేర్ చేయాలనుకున్నా కానీ చాలా బాగుంటుంది అనమాట. బ్లౌజ్ అయితే చాలా హైలైటింగ్ అయితే ఉంది, కంప్లీట్ గా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది.
ఇదంతా మనకి వచ్చేసింది మనకి రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్ తో అయితే రావడం జరిగింది మేడం. ఇదంతా బ్లౌజ్ కూడా చక్కగా షైనింగ్ అని గ్లేజింగ్ అని చాలా చాలా బాగుంటుందండి.
ఓకే, ఈ కలెక్షన్ ఎలా అనిపించిందో కూడా ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. నియర్ బై అంటే స్టోర్ ని కూడా ఒకసారి అయితే విజిట్ చేయండి. మరొక వీడియోతో మరొకసారి కలుద్దాం.